హలో పీపుల్, మన మ్యాక్సిషీల్డ్లో డెస్క్టాప్ వర్షన్లో డౌన్లైన్ డీటెయిల్స్ ఎలా చెక్ చేసుకోవాలో డెస్క్టాప్ వర్షన్లో చూద్దాం. గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి సెర్చ్ బార్లో W W W dot Maxi Shields dot com అని సెర్చ్ చేయగానే Maxi Shield website home page display అవుతుంది. హోమ్ పేజ్లో లాగిన్ ఆప్షన్ క్లిక్ చేయండి. లాగిన్ ఆప్షన్ క్లిక్ చేయగానే లాగిన్ పేజ్ డిస్ప్లే అవుతుంది. లాగిన్ పేజ్లో రిజిస్టర్ ఐడి లేదా ఈమెయిల్ ఐడి ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత Maxi Shield పాస్వర్డ్ ఎంటర్ చేసి లాగిన్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత Maxi Shield అకౌంట్ యొక్క డాష్బోర్డ్ డిస్ప్లే అవుతుంది. డాష్బోర్డ్లో లెఫ్ట్ సైడ్లో మనకి కొన్ని ఆప్షన్స్ డిస్ప్లే అవుతాయి. వాటిలో నెట్వర్క్ పైన క్లిక్ చేయండి. నెట్వర్క్ పైన క్లిక్ చేయగానే కొన్ని సబ్ ఆప్షన్స్ వస్తాయి. My direct downline, level tree, level details, total downline. My direct downline పైన క్లిక్ చేయండి. My direct downline page display అవుతుంది. ఎవరైతే మన స్పాన్సర్ ఐడి యూజ్ చేసుకొని రిజిస్టర్ అయ్యారో వాళ్ళ డీటెయిల్స్ మొత్తం ఇక్కడ డిస్ప్లే అవుతాయి. వాళ్ళ name, user I D, date of joining, ఏ ప్లాన్తో అకౌంట్ యాక్టివేట్ చేసుకున్నారు అన్న డీటెయిల్స్ ఇక్కడ క్లియర్గా డిస్ప్లే అవుతాయి. నెట్వర్క్ పైన క్లిక్ చేయగానే మనకి లెవెల్ ట్రీ అన్న ఆప్షన్ డిస్ప్లే అవుతుంది. లెవెల్ ట్రీ పైన క్లిక్ చేయగానే లెవెల్ ట్రీ పేజ్ డిస్ప్లే అవుతుంది. మన డౌన్లైన్లో ఎవరున్నారు, వాళ్ళ డౌన్లైన్లో ఎవరున్నారు అన్న డీటెయిల్స్ మనకి ఫ్యామిలీ ట్రీలా డిస్ప్లే అవుతాయి. నెట్వర్క్ పైన క్లిక్ చేయగానే లెవెల్ డీటెయిల్స్ పైన క్లిక్ చేయండి. లెవెల్ డీటెయిల్స్ పేజ్ డిస్ప్లే అవుతుంది. మనకి అప్ టు లెవెన్ లెవెల్స్ ఉంటాయి. ఏ లెవెల్లో ఎవరున్నారు, ఏ స్పాన్సర్ ఐడి యూజ్ చేశారు, ఏ డేట్న జాయిన్ అయ్యారు, ఏ ప్యాక్తో అకౌంట్ యాక్టివేట్ చేసుకున్నారన్న డీటెయిల్స్ ఇక్కడ క్లియర్గా తెలుసుకోవచ్చు. Level one, level two, level three, level four అలా లెవెన్ లెవెల్స్ ఉంటాయి. లెవెన్ లెవెల్స్లో ఏ లెవెల్లో ఎంతమంది ఉన్నారు అన్న డీటెయిల్స్ క్లియర్గా తెలుసుకోవచ్చు. నెట్వర్క్ పైన క్లిక్ చేయగానే మనకి కొన్ని ఆప్షన్ డిస్ప్లే అవుతాయి. వాటిలో టోటల్ డౌన్లైన్ పైన క్లిక్ చేయండి. టోటల్ డౌన్లైన్ పేజ్ డిస్ప్లే అవుతుంది. మన టోటల్ డౌన్లైన్లో ఎంతమంది ఉన్నారు అన్న డీటెయిల్స్ ఇక్కడ క్లియర్గా డిస్ప్లే అవుతాయి. డాష్బోర్డ్ పైన క్లిక్ చేయండి. My direct team, my downline team అనే ఆప్షన్ డిస్ప్లే అవుతాయి. My direct team పైన క్లిక్ చేయగానే మనకి నెట్వర్క్లో ఉన్న my direct డౌన్లైన్కి రీడైరెక్ట్ చేస్తుంది. డాష్బోర్డ్ పైన క్లిక్ చేయండి. My downline team పైన క్లిక్ చేయగానే నెట్వర్క్లో ఉన్న టోటల్ డౌన్లైన్ టీమ్కి రీడైరెక్ట్ చేస్తుంది. ఈ ప్రాసెస్ని ఫాలో అయితే మీ డౌన్లైన్ టీమ్ని ఈజీగా చెక్ చేసుకోవచ్చు.